ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 6వ అధ్యాయం, ఆత్మ సంయమ యోగం, అభ్యాస యోగం అని కూడా దీన్ని అంటారు, ధ్యాన యోగం అని కూడా అంటారు. కాబట్టి దీని పేరు ఆత్మ సంయమ యోగం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. అర్జున, కర్మఫలములను ఆశ్రయింపక కర్తవ్య కర్మలను ఆచరించువాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. కానీ కేవలం అగ్ని కార్యములను త్యజించినంత మాత్రమున సన్యాసి కాడు. అట్లే కేవలము క్రియలను త్యజించినంత మాత్రమున యోగియు కాడు. యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ నహి యసన్యస్య సంకల్పో యోగీ భవతి కశ్చన. అర్జున, సన్యాసము అని పిలువబడినదే యోగము అని తెలుసుకొనుము. ఏలయనిన సంకల్ప త్యాగం చేయని వాడెవడను కూడా యోగి కాజాలడు. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగారూఢ స్థితిని పొందగోరు మననశీలుడైన పురుషునకు నిష్కామ కర్మాచరణము వలననే యోగప్రాప్తి కలుగుతుంది. యోగారూఢుడైన పురుషునకు సర్వసంకల్పరాహిత్యమే మోక్షప్రాప్తికి మూలము. యదా హి న ఇంద్రియార్థేషు న కర్మస్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఇంద్రియ భోగముల యందును కర్మల యందును ఆసక్తుడు కాక సర్వసంకల్పములను త్యజించిన పురుషుడు యోగారూఢుడు అని చెప్పబడును. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవై ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. మానవులు ఈ సంసార సాగరం నుండి తనను తానే ఉద్ధరించుకోవలెను. తనకు తాను అధోగతి పాలు కారాదు. ఏలయనన లోకములో వాస్తవముగా తమకు తామే మిత్రుడు, తమకు తామే శత్రువులు.
బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. మనస్సును, ఇంద్రియములను, శరీరమును జయించిన జీవుడు తనకు తానే మిత్రుడు. అట్లు జయింపనివాడు తనకు తానే శత్రువు. అనగా జితేంద్రియునకు మనస్సు, ఇంద్రియములు, శరీరము భగవత్ప్రాప్తి సిద్ధికై మిత్రుని వలె సహకరించును. అట్లుగాక జితేంద్రియుడు కానివానికి మనస్సు, ఇంద్రియములు, శరీరము శత్రువులే ప్రవర్తించి లక్ష్య సాధనకు అవరోధముగా నిలుస్తాయి. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తదా మానావమానయోః. శీతోష్ణములు, సుఖదుఖములు, మానావమానములు మున్నగు ద్వంద్వములయందు అంతఃకరణ వృత్తులు నిశ్చలముగా ఉండి చలింపక స్వాధీనమైన ఆత్మగల పురుషుని జ్ఞానమునందు సచిదానంద పరమాత్మ చక్కగా స్థితుడై ఉంటాడు. అనగా పరమాత్మ తప్ప అతని జ్ఞానమునందు అన్యం ఏదీను నిలబడదు. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. పరమాత్మ ప్రాప్తి నందిన యోగి యొక్క అంతఃకరణమునందు జ్ఞాన విజ్ఞానములు నిండి ఉంటాయి. అతడు వికారరహితుడు, ఇంద్రియాదులను పూర్తిగా వశపరుచుకొనినవాడు. అతడు మట్టిని, రాయిని, బంగారమును సమానంగా చూస్తాడు. సుహృన్మిత్రార్యుదాసీనా మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. సుహృదుల యందును, మిత్రుల యందును, శత్రువుల యందును, ఉదాసీనుల యందును, మధ్యస్థుల యందును, ద్వేషింప తగిన వారి యందును, బంధువుల యందును, ధర్మాత్ముల యందును, పాపుల యందును సమబుద్ధి కలిగి ఉండేవాడు మిక్కిలి శ్రేష్ఠుడు. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. శరీర ఇంద్రియ మనస్సులను స్వాధీనపరచుకున్నవాడు, ఆశారహితుడు, భోగ సామగ్రిని పోగు చేయనివాడు అయినటువంటి యోగి ఒంటరిగా నిర్జన ప్రదేశమున కూర్చొని ఆత్మను నిరంతరము పరమాత్మయందు లగ్నము చేయవలెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.